నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి నాలుగో ఇంట కుజుడు, ఎనిమిదో ఇంట బుధుడు, తొమ్మిదో ఇంట రవి, పదకొండవ ఇంట శుక్రుడు యొక్క ఫలితాల వలన మనస్తాపము, మనోవ్యాకులత, అనారోగ్యము, అసత్య ప్రవర్తన వల్ల కలహాలు, అపకీర్తి, ప్రయత్నం చేస్తేనే కానీ పనులు అవ్వకపోవడము, కార్యసిద్ధి లేకపోవడము. అయితే వీరికి ఆదాయానికి మించిన ఖర్చులు కనపడుతున్నాయి. ఏ పని తలపెట్టినా ముందుకు సాగకపోవడము, స్థల మార్పులు అంటే ఇష్టం లేని చోటికి మీరు వెళ్ళవలసి రావడము, ట్రాన్స్ఫర్స్ కూడా మీకు ఇష్టం లేని చోటికి బదిలీలు చేసే అవకాశం కనపడుతోంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి అధిష్టాన వర్గంతో చిరాకులు, పేచీలు, ఒత్తిడులు కలుగుతాయి. స్త్రీల వలన కుటుంబ కలతలు, కలహాలు వచ్చే అవకాశం ఉంది. బంధువర్గంలోని వారి చేత విరోధములు, మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు కూడా అవకాశం కనపడుతోంది. రావాల్సిన బాకీలు వసూలు కాకపోవడము, ప్రయాణాల రీత్యా ధన వ్యయం కావడము, రాజకీయ వ్యవహార చిక్కులు ఎక్కువగా ఉండడము, తక్కువ వారి చేత మీరు మాటలు పడవలసి రావటము, ఎత్తు నుంచి జారిపడే అవకాశం కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ప్రవర్తించండి. అయితే అగ్ని ప్రమాదాలు, చోరభయము, శారీరక శ్రమ, మానసిక స్థిమితం లేకపోవడం అనేది ఈ రాశి వారికి కనపడుతోంది. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు తలచిన కార్యాలు ఆటంకాలయ్యే విధంగాను, వివాహం ఆలస్యం అవ్వడము, ఉద్యోగంలో ఉన్న స్త్రీలకు అపవాదులు, ఆ అధికారుల వలన వేధింపులు, ఒత్తిడులు, రక్షణ లేకపోవడము, అనవసరమైన ధన వ్యయము, కోర్టు వ్యవహారాల వల్ల చిక్కులు, చిరాకులు, కలహాలు, ఆరోగ్యం సరిగా ఉండకపోవడము, శారీరక శ్రమ, మనశ్శాంతి లేకపోవడము, అనారోగ్య సూచన కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి ఆరోగ్యం పట్ల. అయితే ఈ రాశి వారికి గురువు మేషంలో సంచరించుచుండగా ఆస్తి సంబంధిత విషయాలలో ఆ భయాన్ని, విచారాన్ని కలిగించే అవకాశం కనపడుతోంది. స్థల మార్పిడి, అధిక ఖర్చులు, శత్రుత్వము, జీవిత భాగస్వామితో అన్యోన్యత లోపించడము, వివాహ సంబంధ విషయాల్లో వివాహ సంబంధ విషయాల్లో మాత్రం మీకు అనుకూలత కనిపిస్తోంది. వ్యాపార ప్రయత్నాల్లో అనుకూలత ఇస్తాడు. శని కుంభంలో సంచరించడం వల్ల పాపకృత్యాలు చెయ్యాలి అనే తలంపు వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. గౌరవానికి భంగం కలుగుతుంది. ఆ రాహు ఆ ఉన్నందువల్ల అంటే రాహు సంచారం వల్ల సుఖాన్ని కలిగిస్తాడు. కేతు సంచారం వల్ల వ్యాపారంలో క్షయాన్ని అంటే నష్టాన్ని చూపిస్తాడు. అయితే పిల్లల ఎదుగుదలలో కూడా ఈ యొక్క కేతు ప్రభావము కనపడుతుంది. ఎదుగుదల క్షీణించే అవకాశం కనపడుతోంది. అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో రవి ధనస్సులో సంచరించడం వల్ల భయము, రోగము కలిగించే అవకాశము, కలహప్రియత్వాన్ని కలిగిస్తాడు.
తరువాత శరీరంలో వేడి ఉష్ణోగ్రత కనపడుతుంది. వైవాహిక జీవితంలో మనస్పర్ధలు, కుజుడు కర్కాటకంలో ప్రవేశించడం వల్ల ఉద్యోగులకు వ్యాపారస్తులకు మంచి అనుకూలమైన లాభాలు తెచ్చిపెట్టే దిశగా కనపడుతోంది. శుక్రుడు సంచారం వల్ల విరోధాలు కొన్ని కొన్ని కల కలిగినా కానీ మీకు మంచే జరిగే అవకాశం కనపడుతోంది. అయితే ముందుగా విద్యార్థులకు ఎలా ఉండబోతోంది అంటే చదివితేనే కానీ పాస్ అవ్వని పరిస్థితి కనపడుతోంది. జ్ఞాపక శక్తి మీద ఈ ప్రభావం పడడం వల్ల మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ను మీరు బిల్డప్ చేసుకోవాలి. విద్యకు ఆటంకం కనపడుతోంది కాబట్టి ఎక్కడా మీరు తగ్గకుండా స్థిరచిత్తంతో మీరు ముందుకు వెళ్ళండి. మొదటిసారి పాస్ అవ్వని వాళ్ళు రెండవసారి అత్యధిక మార్కులతో పాస్ అయ్యే అవకాశం కనపడుతోంది. తరువాత విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక ద్వితీయార్థంలో మీ శ్రమ ఫలించే అవకాశం ఉంది. తదుపరి వ్యాపారస్తులకు ఇనుము ఉక్కు సంబంధిత ఫ్యాక్టరీ ఉద్యోగస్తులకు, నూనె విక్రయదారులకు, వాహన డీలర్లు, టైర్లు షాపు యజమానులకు, అందులో పనిచేసే వారికి, ఆటోమొబైల్లో పనిచేసే వారికి, భూమి ఖనిజ శాస్త్రవేత్తలు ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే వారికి ఈ మాసం ప్రథమార్థంలో మీకు అనుకూలంగా లేకపోయినా, ప్రథమార్థము అంటే ప్రతి మాసంలోనూ మొదటి పదిహేను రోజులు అన్నమాట. ఈ పదిహేను రోజులు మీకు కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ తదుపరి ద్వితీయార్థంలో మాత్రము మీకు అత్యంత అనుకూలత, లాభాలు, ధనము వచ్చే అవకాశం కనపడుతోంది. తరువాత వస్త్ర వ్యాపారులకు అంటే ఆ రంగంలో ఉండే ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ, ఫోటోగ్రఫీ, గోల్డ్ స్మిత్, స్వీట్స్ షాపులో పనిచేసే వారికి, బ్యూటీషియన్కి, రెడీమేడ్ దుస్తుల్లో పనిచేసే ఉద్యోగస్తులకు వీళ్ళకి ప్రథమార్థంలో చాలా చక్కగా అనుకూలంగా ఉంటుందన్నమాట. తరువాత సరుకులు నిల్వ చేసే అధికారులకి ఒకంత IT రంగం వారి చేత అంటే ఒత్తిడి ఎక్కువగా కనపడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. జాయింట్ వ్యాపారస్తులకు మాత్రము అస్సలు అనుకూలంగా లేదు కాబట్టి ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు భాగస్వామ్య వ్యాపారం జోలికి వెళ్ళొద్దు. అయితే అల్లము, సొంటి, పొగాకు ఈ వ్యాపారం వ్యాపారంలో చేసే ఉద్యోగస్తులకు చాలా బాగా మంచి అవకాశాలు ఉన్నాయి. విద్యుత్ ఉత్పాదక రంగంలో పనిచేసే అంటే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులకు చాలా చక్కని లాభాలు రావడం, లాభాలు అంటే ఇన్ the sense మీ యొక్క జాబ్లో ప్రమోషన్స్తో పాటు ప్యాకేజీ పెరగడంతో పాటు మీకు మంచి మంచి పదవులు వచ్చే అవకాశము ఇందులో కనపడుతోంది. పదవులు అంటే మీ క్యాడర్ పెరిగే అవకాశము ఇందులో కనపడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు వారి యొక్క అధికారులతో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చేటట్టుగా కనపడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే మీకు ఇష్టం లేని ప్రదేశాలకు కూడా ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశం ఉంది.
కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అయితే మీకు రావాల్సిన ఏరియర్స్ అంటే గతంలో ఆగిపోయిన ఏవైనా బకాయిలు ఉంటే కనుక అవి ఈ మాసంలో మీకు వస్తాయి. ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ప్యాకేజ్తో ఉద్యోగస్తులు అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు వీరికి రెండు పంటల్లోనూ ఆశించినంత దిగుబడి అయితే రాకపోవచ్చు. పెట్టుబడులు మాత్రం ఎక్కువయ్యే అవకాశం ఉంది. రుణభారాలు పెరిగే అవకాశం కనపడుతోంది. కానీ ఒక్క పంట మాత్రమే అనుకూలించి మీకు చేతికి లాభాలు వస్తాయి. రెండవ పంటలో మాత్రము ఎక్కువ ధన వ్యయము అయ్యే అవకాశము, ఎక్కువ పెట్టుబడులు పెట్టి రుణాలకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఏది మనకి మంచిది అనే అనే విచక్షణ మీరు చూసుకోండి. తరువాత నిరాశ చెందకుండా, నిస్పృహకు లోనవ్వకుండా, మానసిక ఒత్తిడికి లోనవ్వకుండా చాలా జాగ్రత్తగా రైతులు సమయస్ఫూర్తితో సమయోచితంగా వ్యవహరించండి. మీరు అస్సలు నిరాశకి గురి కావద్దు. ఇక్కడ వ్యవసాయదారులకు, రైతులకు నేను చెప్పదగిన ఒక చిన్న సూచన ఏంటంటే, మనది ధనుర్మాసం కాబట్టి భూదేవికి మీరు భూమి పూజ కనుక ప్రతిరోజు చేయగలిగినా పర్వాలేదు, లేదు అంటే ప్రతి బుధవారం నాడు భూమాతకి మీరు పూజ చేసినట్టయితే కనుక ఆ తల్లి యొక్క అనుగ్రహము మీకు చాలా చక్కగా ఉంటుంది. ధనుర్మాసం భూదేవిని పూజిస్తే మనకి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి పంటలకి లోటుండదు, ధనానికి కూడా లోటుండదు. ఇది నేను రైతులకు మరీ మరీ చెప్పదగిన విన్నవించే సూచన, తప్పకుండా రైతులు పాటించండి. తదుపరి ఆ క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ సినీ నటీనట వర్గం వారికి, గాయకులకు, ఆ నాట్యకారులకు మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు ఈ ప్రథమార్థంలో అయితే మీకు దక్కదు. ద్వితీయార్థంలో అయితే కనుక మీ ప్రతిభకు చక్కని గౌరవాలు, పురస్కారాలు, చక్కని పారితోషికము మీకు అందుతుంది. నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా మిశ్రమ ఫలితాలు వస్తాయి. డైరెక్టర్లు ప్రాజెక్టులను యాక్సెప్ట్ చేయవచ్చు. నిర్మాతలు పెట్టుబడి పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త చూసుకుని పెట్టండి. మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ రాకపోవచ్చు, కానీ మీరు అనుకున్న లాభాలైతే వచ్చే అవకాశం కనపడుతోంది. తదుపరి రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ మాసంలో ఒత్తిడులు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రజలలో మీ యొక్క పలుకుబడి తగ్గే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తరువాత ఆ అధిష్టాన వర్గంతో మీరు సామరస్య ధోరణిలో కనుక వెళ్ళినట్టయితే మీకు మంచి మంచి పదవులు మిమ్మల్ని కోరి వస్తాయి. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు చూద్దాం. ముందుగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి సూర్యగ్రహ శాంతి కోసము కేజింపావు గోధుమలను ఆదివారం రోజు తప్పనిసరిగా మీరు దానం ఇవ్వండి. దానితో పాటుగా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడము, సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడము చేసినట్టయితే కనుక సూర్యగ్రహ సంబంధిత దోషాలు పోతాయి. తదుపరి ఆదివార నియమాలు మీరు తప్పనిసరిగా పాటించాలి. ఆదివారము మద్యము, మాంసము మీ జోలికి రాకూడదు, అంటే అవి నిషేధన చేయాలన్నమాట. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. మీ యొక్క అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని వారాలు. అయితే ప్రతిరోజు మీరు సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయండి. ఆదివారం రోజు ఇందాక నేను చెప్పిన పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. సానుకూలమైన ఫలితాలు మీకు అందుతాయన్నమాట. తరువాత రోహిణి నక్షత్రం వారికి ఈ మాసం చాలా చాలా అనుకూలమైన మాసం. మీరు ఏ ప్రయత్నం చేయాలనుకున్నా ఈ మాసంలో మీరు చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనపడుతోంది. దానితో పాటుగా సోమవారం రోజు మీరు కేజింపావు బియ్యాన్ని ఎవరికైనా దానం చేసినట్టయితే కూడా ఆ చంద్రగ్రహం యొక్క అనుకూలత మీకు దక్కుతుంది. అయితే మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు. అదృష్ట వారాలు బుధ, గురు, శని వారాలు. తదుపరి నక్షత్రం మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అభిషేకము, ఆలయ సందర్శన కూడా తప్పనిసరి. తరువాత కేజింపావు మంగళవారం రోజు కేజింపావు ఎర్రని కందిపప్పు కానీ ఎర్రని కందులు కానీ మీరు దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం ఉంటుంది. దీనితో పాటుగా మంగళవార నియమాలను మీరు పాటించండి. మాంసాన్ని, మద్యాన్ని మీకు నిషేధన చెయ్యండి. అయితే మీకు ఒక కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఏడు. అదృష్ట వారాలు సోమ, గురు, శని వారాలు. తరువాత మీరు మంగళవారం రోజును తప్పకుండా మంగళవార నియమాలను అస్సలు మర్చిపోకండి. మంగళవార నియమాలు పాటించండి. తదుపరి మొత్తంగా ఈ రాశి వారి అందరికీ చెప్పదగిన పరిహారము ఏంటంటే, కొంతమంది మాకు నక్షత్రాలు తెలియవండి, పాదాలు తెలియవండి, మాకు ఎప్పుడు ఏం ఎప్పుడు పుట్టామో తెలియదు అని అనుకున్న వాళ్లకు ఈ రాశిలో ఉండేవారికి మొత్తంగా గురుడికి అంటే గురుగ్రహానికి పదహారు వేల జపం చేసి శనగలను కనుక మీరు దానం చేసినట్టయితే తత్సమానమైన ఫలితాన్ని కూడా మీరు పొందడానికి అవుతుంది. కేతువుకి మంగళవారం నాడు ఉలవలను దానంగా ఇవ్వండి. గురువుకి శనగలు, కేతువుకి ఉలవలు దానంగా ఇచ్చి మీరు దర్శించవలసిన ఆలయాలు శివాలయము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, ఈ రెండు తప్పనిసరిగా చేసుకోవాలి. దానితో పాటుగా మీకు దగ్గర ఏవైనా గురు ఆలయాలు ఉంటే రాఘవేంద్ర స్వామి వారివి కానీ దక్షిణామూర్తి ఆలయం కానీ ఉంటే కనుక మీరు తప్పనిసరిగా ఆలయ దర్శనం చేసి స్వామివారి అష్టకాన్ని కనుక పఠించినట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనపడుతోంది. ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము అంటే నక్షత్రాలు తెలియదు అని అనుకున్న వాళ్ళు ఈ రాశిలో ఉండే మొత్తంగా అందరూ కూడా ఓం గోపాలాయ ఉత్తర ధ్వజాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. ఈ వీరి యొక్క అదృష్ట రంగులు తెలుపు, నీలము, ఆకుపచ్చ, నలుపు. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఎనిమిది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన సూచనలు, పరిహారం. ఈ యొక్క పరిహారాలను పాటిస్తూ మీరు సానుకూలమైన ఫలితాలను పొందాలని కోరుకుంటూ.